ఇండియన్ క్రిస్టియన్ డే సందర్భంగా సివైఎఫ్ డైరెక్టర్ బిహెచ్వి మూర్తిరాజు ఆధ్వర్యంలో స్థానిక ఏపీఎస్పీ రేస్ ఆఫ్ పీస్ చర్చిలో పాస్టర్స్, యువ సేవకులు ఆత్మీయ సమావేశం జరిగింది. సందర్భంగా పేదలకు నగదును, మహిళలకు కుట్టు మిషన్లను MRO Tagore, safe hospital MD doctor Anand, Kapu JAC రాష్ట్ర నాయకులు వాసిరెడ్డి యేసుదాసు చేతుల మీదుగా బహుకరించారు.
అనంతరం మూర్తిరాజు సివైఎఫ్ బృందంతో రాజ్యసభ ఎంపీ సానా సతీష్ క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి ఎంపీ సతీష్ బాబును, ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ను ఘనంగా సత్కరించి దైవ సేవకులు వారికి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. క్రైస్తవుల సమస్యలు పరిష్కరించమని వినతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ సానా సతీష్ బాబు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు మీరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని అన్నారు. మూర్తిరాజు మాట్లాడుతూ యేసుప్రభు శిష్యుడైన సెయింట్ థామస్ భారతదేశానికి సువార్తను పరిచయం చేసి క్రైస్తవ సంఘాలు స్థాపించి శాంతిని ప్రసారం చేస్తూ తన ప్రాణాలు త్యాగం చేసిన రోజును ఇండియన్ క్రిస్టియన్ డేగా సెలబ్రేట్ చేసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో doctor PBV Satyanarayana, safe hospital managing director Anand, ప్రముఖ న్యాయవాది David Shyam, APSP AO Anil Johnson, SC corporation మాజీ director Janga Gagarin, national coordinator John Wycliffe, CYF state coordinator Dudipal Srinivas, NCC జిల్లా అధ్యక్షులు Mosa Abraham, CYF board of directors Vijayabhaskar, Peyyala Nani Babu, Maccha Bujjibabu, miracle engineering CEO doctor Chitturi David Raju, Valluri Nanaji, Rajula Wilson, CYF నాయకులు, యువకులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ టౌన్ రూరల్కి సంబంధించిన పాస్టర్లు అందరూ కూడా ఇండియన్ క్రిస్టియన్ డే సందర్భంగా నాకు ప్రేయర్ చేయడానికి వచ్చారు. వీళ్ళందరికీ నా అభినందనలు. వీళ్ళ కాకినాడలో పాస్టర్స్ యొక్క విధి విధానాలు ఇవన్నీ కూడా నాకు వివరించారు. దీనికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఏం రావాలి ఏంటి అన్న దాని గురించి కూడా నాతో చర్చించడం జరిగింది. గౌరవ వేతనం అందరికీ ప్రస్తుతం అందరికీ అందించడం జరిగింది. ఈ పాస్టర్స్ యొక్క ఇష్యూస్ని రిజాల్వ్ చేయడానికి ఏమున్నాయన్న దాని మీద మేము డిస్కస్ చేసి బరియల్ గ్రౌండ్ ఇష్యూ 2-3 ఇష్యూలు చెప్పారు. ఆ 2-3 ఇష్యూలు కూడా గవర్నమెంట్తో మాట్లాడి రిజాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ వీరు చెప్పిన విధంగా మనం కాకినాడ అభివృద్ధికి పాస్టర్లు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడు పాస్టర్లకు ఏం కావాలో అది చూసింది. ఈ క్రిస్టియన్ మతానికి ఏం చేయాలన్నది తెలుగుదేశం పార్టీ కూడా ముందుండి మేము చూసుకోవడానికి జరుగుతుందని తెలియజేస్తున్నాను. దీని విధంగా మేము చెప్పేది ఏంటంటే ఈ పాస్టర్లు అందరూ ఒక మంచి విషయాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మేము చేస్తున్న మంచి విషయం, ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న మంచి విషయాన్ని ఇప్పుడు అందరికీ లబ్ధి చేకూరే సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. అన్నీ కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ విషయాలు జరిగినాయి. అదేవిధంగా ఎవరైనా ప్రజలు సమస్యలు చెప్పినా కూడా ఆ సమస్యల్ని కూడా తిరిగి మా దృష్టిలోకి తీసుకొస్తే మేము రిజాల్వ్ చేయడానికి రెడీగా ఉన్నాం. కాకినాడ చెందిన పాస్టర్లందరికీ కూడా నేను చెప్పగలిగేది ఏంటంటే, మేము ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ మీకు అండగా ఉంటుంది. మీకు ఏ సమస్యలు వచ్చినా మేము మీతో ఉంటాం. అది మీకు తెలియజేస్తున్నాం.
Christian youth fellowship CYF international గత 27 సంవత్సరాలుగా సాంఘిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక రంగాలలో ముందుకు కొనసాగడం మీ అందరికీ విదితమే. ఈరోజు మాకు అత్యంత ప్రియులు రాజ్యసభ సభ్యులు ఎంపీ గారు గౌరవనీయులు సానా సతీష్ గారిని కలిసి ఇండియన్ క్రిస్టియన్ డే సందర్భంగా క్రిస్టియన్ కమ్యూనిటీ సఫర్ అవుతున్న కొన్ని అంశాలు వారితో చర్చించడం జరిగింది. వారి గురించి ప్రార్థించడం జరిగింది. లేఖనాలు బైబిల్ గ్రంథంలో రాజుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థించాలని బైబిల్లో ఉంది. బైబిల్ను వెంబడించే మేము మరి దేశం కోసం, మా ముఖ్యమంత్రి గారి కోసం, మా నాయకుల కోసం ఈరోజు ఇక్కడ ప్రార్థన చేయడానికి వచ్చాం. దాంతోపాటు మమ్మల్ని చాలా ప్రేమతో స్వీకరించి కాకినాడ 1, కాకినాడ 2 దైవ సేవకులందరినీ సతీష్ గారు ప్రేమతో ఆహ్వానించారు, స్వీకరించారు. చక్కగా వారికి అంశాలను విన్నారు, మేము చెప్పిన విన్నతులన్నీ విన్నారు. త్వరలోనే పరిష్కరిస్తామని మాట ఇచ్చారు. వారికి సివైఎఫ్ ఇంటర్నేషనల్ పక్షంగా, కాకినాడ పాస్టర్స్ ఫెలోషిప్ అన్నిటి పక్షంగా ప్రత్యేక కృతజ్ఞతలు వారికి తెలియజేస్తున్నాం. Thank you.